Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు మన కిచెన్లో వెన్నలా కరిగిపోయే కమ్మనైన కారం పూస స్నాక్ రెసిపీని చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చు. కారం పూస అచ్చంగా శనగపిండితో కాకుండా ఇలా ఓసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ చాలా చాలా బాగుంటాయి, వెన్నలా కరిగిపోతాయి అన్నమాట. ఒక్కసారి రెడీ చేసుకున్నామంటే నెల రోజుల పాటు స్టోర్ చేసుకొని కమ్మగా ప్రతిరోజు కూడా ఎంజాయ్ చేయవచ్చు. మరైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కమ్మనైన కారం పూస స్నాక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా మిక్సీ జార్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ వాము, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. మీరు కావాలంటే పూర్తిగా జీలకర్రనైనా పూర్తిగా వామునైనా వేసేసుకోవచ్చు. రెండు ఇంచుల అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక పది వరకు పచ్చిమిర్చిని ఇలా రెండుగా తుంపేసి వేస్తున్నానండి. ఇందులో కారం పొడిని వేయమండి, కాబట్టి మీకు రుచికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసేసుకోవచ్చు. వీటన్నిటిని ఫస్ట్ వాటర్ వేయకుండా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టేశాక ఒక గ్లాస్ వాటర్ వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకొని ఫిల్టర్ పట్టేసుకోవాలి. మనం చేస్తున్నది సన్న కారపూస కదండి, హోల్స్ చాలా చిన్నవిగా ఉంటాయి. ఇలా మిక్సీ పట్టేసి ఫిల్టర్ పట్టుకున్నామంటే పచ్చిమిర్చి, వాము, జీలకర్ర మురుకులు కొట్టడానికి అడ్డుపడకుండా ఉంటాయి. ఈ వాటర్తోనే పిండి కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుంటూ రసం అంతా చక్కగా కిందికి వచ్చేలాగా ఫిల్టర్ పట్టేసుకోవాలి. ఇలా గట్టిగా స్పూన్తో ప్రెస్ చేసామంటే రసం అంతా కిందికి వచ్చేస్తుంది. ఇలా మొత్తం అంతా ఫిల్టర్ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పిండిని కలిపేసుకోవాలి. పిండి కలుపుకోవడానికి కొద్దిగా ఇలాంటి పెద్ద బేషన్ పెట్టేసుకొని జల్లెడలో ఒక రెండు కప్పుల శనగపిండి వేసేసి జల్లించుకోవాలి. శనగపిండి ఎంతైతే తీసుకున్నామో దానికి ఈక్వల్గా అదే కప్పుతో రెండు కప్పుల బియ్యపిండిని వేసేసి జల్లించుకోవాలి. చూడండి, బియ్యపిండి శనగపిండి ఇలా జల్లెడ పట్టేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మీ రుచికి తగినట్టుగా సాల్ట్ వేసేసుకోవచ్చు. పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు కప్పు వెన్న వేసుకోవాలి. వెన్న వేసి మురుకులు చేసామంటే గుల్లగా వస్తాయండి. పావు కప్పు వెన్న సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ హోమ్ మేడ్ వెన్న వేసానండి. మీరు బయట కొన్న వెన్నైనా వేసేసుకోవచ్చు. వెన్నకు బదులుగా మీరు కావాలంటే వేడి వేడి ఆయిల్ అయినా వేసేసి కలిపేసుకోవచ్చు. రబ్ చేస్తూ పిండినంతా ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత మనం ఫిల్టర్ పట్టి పెట్టుకున్న వాటర్ని కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ కలుపుకోవాలి. పిండి కలుపుకోవడానికి ఇప్పుడు మనం ఫిల్టర్ పట్టుకున్న వాటర్ తక్కువ అనిపిస్తే నార్మల్ వాటర్ వేసైనా పిండిని కలుపుకోవచ్చు. మరీ గట్టిగా లేకుండా మరీ లూజ్గా లేకుండా చూడండి, పిండిని ఇలా సెమీ సాఫ్ట్గా కలిపి పెట్టుకోవాలి. కారం పూస కోసం ఇలా చిన్న హోల్స్ ఉన్న ప్లేటును తీసుకున్నాను. మురుకులు కొట్టడానికి పిండి అంటుకోకుండా ఆయిల్ని గ్రీస్ చేసుకోవాలి.
ఇప్పుడు మురుకులు గొట్టానికి సరిపడా పిండిని పెట్టేసుకొని క్లోజ్ చేసేసుకోవాలి. మిగిలిన పిండి ఆరిపోకుండా మూత పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కారం పూసని ఒత్తేసుకోవాలి. వేసిన వెంటనే తిప్పకుండా చూడండి, ఒకవైపు నురగలు తగ్గిన తర్వాత రెండో వైపు తిప్పేసుకోవాలి. కారం పూస చాలా త్వరగా వేగిపోతుందండి. చూడండి, ఇలా రెండు వైపులా కారం పూసని వేయించుకొని ప్లేట్లో తీసుకుందాం. సన్న కారపూస అంటే శనగపిండిలో వాము కారం వేసేసి చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ స్టైల్లో ఒకసారి సన్న కారపూస చేసి చూడండి, టేస్ట్ చాలా చాలా బాగుంటాయండి. చేయడం కూడా చాలా తేలిక. పదే పది నిమిషాల్లో ఈ సన్న కారపూసని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా త్వరగా వేగిపోతాయండి. ఇలాగే మిగిలిన పిండినంతా కూడా కారం పూసని ఒత్తేసుకోవాలి. చూడండి, వెన్నలా కరిగిపోయి కమ్మనైన కారం పూస మనకు రెడీ అయిపోయింది. పూర్తిగా వేడి తగ్గిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకున్నామంటే నెల రోజుల వరకు కమ్మగా ప్రతిరోజు కూడా తినేయవచ్చు. మరెందుకండి ఆలస్యం, వెన్నలా కరిగిపోయి ఈ కమ్మనైన కారం పూసని ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ టేస్టీ స్నాక్ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.